ఏమండి?
చెప్పండి.
ఇదో ఇది తీసుకుపోయి మీరు ఎక్కడ తెస్తారో తీసుకురా పోండి. తల నొప్పిస్తుందని మాత్రల కోసం పోతే యాడైనా దొరుకుతాయని రాసిచ్చినాడు డాక్టరు. ఎన్ని షాపులు తిరిగినా మన ఏరియాలో అంతా ఎక్కడ లేవు. మీరే తేపోండి పోయి.
అపోలో ఫార్మసీలో ట్రై చేసినావా?
ఏందండి, మీకు ఏమైనా తెలివి ఉందే లేదా?
ఏమి?
అపోలో ఫార్మసీలోకి ఎవరైనా పోతారా?
ఎందుకు పోరు?
నేను చదివింది ఏంది? నేను బీటెక్ చదివిన, ఫార్మసీలోకి ఎట్లా పోతా నేను?
ఈ టింగరదాన, నీకేం తలకాయ పని చేస్తుందా లేదా?
ఆ,
అపోలో ఫార్మసీ అంటే అపోలో కంపెనీ వాళ్ళది మెడికల్ స్టోర్ అంతే అది.
అవునా? అది ఫార్మసీ చదివిన వాళ్ళకే ఏమో, నన్ను ఎట్లా పిలుచుకుంటారని నేను పోలేదు దాంట్లోకి.
నీ తలకాయ, నువ్వు పోయి తెచ్చుకోపాడు ఉంటుంది. లేదంటే నేనే పోయి తెమ్మంటే తెస్తా.
మీరే తేపోండి ఊకే వాళ్ళు నన్ను పిలుచుకోకుంటే.
పోయి టింగరదానా.
ఆగండి ఆగండి, వీడియో చూసి అలా వెళ్ళిపోతారా? సబ్స్క్రైబ్ చేసుకోండి.